ఇప్పుడు ఒక మాట నేను డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. కాస్టింగ్ కౌచ్ అనేది నిజమేనా? ఈ జూనియర్ ఆర్టిస్టుల పైన కానీ సినిమా ఆర్టిస్టుల పైన కానీ ఇదంతా జరుగుతుంది అనేది మీరు ఎంతవరకు అభ్యంతరం వ్యక్తం చేస్తారు?
జరుగుతుందంటే సినిమా ఇండస్ట్రీలోనే ఉంటుందండి కాస్టింగ్ కౌచ్. బయట ఇంక వేరే ప్రొఫెషన్స్లో ఎక్కడ ఉండదా? ఎక్కడ అమ్మాయిలకి ఎక్కడ ఇబ్బందులే లేవా? ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఉండవా?
అవును.
ఒక రైల్వే వాళ్ళకు ఉండవా? ఇంకా బయట సేల్స్ గర్ల్స్కి ఉండవా?
అంటే మెయిన్గా దీని మీదనే కదా టార్గెట్ చేసింది, దీని మీదనే.
చెప్పండి, ఎక్కడ ఉండదు. మెయిన్ అంటే ఇండస్ట్రీని టార్గెట్ చేయడానికి మెయిన్ రీజన్ ఇండస్ట్రీలో పబ్లిక్గా ఉంటారు అందరూ, డైరెక్ట్గానే ఏదైనా మాట్లాడేస్తారు.
అవును.
ఆ ఒక్క ఉద్దేశంతో ఇండస్ట్రీ గురించి ఇలా బ్యాడ్గా ఉందే తప్ప ఇంకా మిగతాది బయట అన్ని ప్రొఫెషన్స్లోనూ ఉన్నాయండి కాస్టింగ్ కోచ్. ఈ ఇండస్ట్రీనేనా?
అంటే మీ ఎక్కడ లేనటువంటివి రాజకీయాలు నాకు తెలిసి మీ ఫిలిం ఇండస్ట్రీలోనే జరుగుతాయని మాకు తెలుసు అన్నట్టు బాగా నాకు తెలిసి. ఎందుకంటే మన చూసాం, maa association ఎన్నికలు జరిగినప్పుడు కూడా చూసాము ఎలాంటి రాజకీయాలు జరిగాయి ఏంటి అనేది. అయితే మీరు ఎవరికి సపోర్ట్ చేశారు మొన్న మామూలుగా?
నేను first of all Shivaji Raja గారు నాకు ముందుటి నుంచే తెలుసు.
ఓకే.
నేను మీడియా ముందుకు రాకోక ముందుటి నుంచే. నేను యాక్చువల్గా మెంబర్షిప్ కార్డు లాస్ట్ ఇయరే నేను తీసుకోవాల్సింది,
ఓకే. అంటే మీకు మెంబర్షిప్ కార్డు ఉందా లేదంటే ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ లేదు?
ఈ ప్రెజెంట్ కూడా లేదు.
ఓకే.
నేను తీసుకుంటాను ఇంకొక 2 months వచ్చారు కదా.
ఓకే. ఓకే.
మీరు sri reddy గురించి చెప్పమంటారా లేదా అసోసియేషన్ గురించి చెప్పమంటారా?
sri reddy గురించే చెప్పండి. అంటే అసోసియేషన్ అనేది జస్ట్ టాపిక్ కదా, అంతే, జస్ట్ జనరల్ టాపిక్.
ఎన్ని నేను అసోసియేషన్ గురించి కాదు.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని అడిగాను అంతే.
ఓకే, నేను first last year Sri Reddy issue జరగకముందంటే శివాజీ రాజా గారి మీద నాకు మంచి అభిప్రాయమే ఉంది.
మీరు చెప్పే ఓకే, మనం అక్కడితో స్టాప్ చేద్దాము.
ఏ
మెయిన్గా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో చెప్పండి అంతే.
పర్లేదు, నేను ఆల్రెడీ వేరే ఫేస్బుక్ లైవ్లో కూడా శివాజీ రాజా గారిని బాగా బూతులు తిట్టాను.
ఓకే. ఓకే.
నాకు హై హేట్ శివాజీ రాజా గారు. ఎందుకు హేట్ అంటే last year nearly 6 to 7 months మేము చాలా సఫర్ అయినాం sri reddy ఇష్యూలో.
ఓకే. sri reddy ఇష్యూలో
ఆయన వే ఆఫ్ బ్యాలెన్స్ ఆమెతో బిహేవ్ చేసింది కానీ ఆమెకు దగ్గరుండి ఆయన బట్టలు ఇప్పించాడేమో అని డౌట్ ఉంది నాకు.
చేసింది. ఓకే. ఓకే.
చూడండి అలా చేశాడు ఆయన. ఎక్కడ ఒకసారి బ్యాన్ అంటాడు, ఒకసారి బ్యాన్ చేయలేదంటాడు, ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం కావట్లేదు.
ఓకే.
నాకు ఫుల్ ఆఫ్ సపోర్ట్ నేను నరేష్ గారికి ఇచ్చానండి.
ఓకే.
ఎందుకంటే నేను చాలా, మీరు కూడా చూస్తుంటారు ఫేస్బుక్ లైవ్లో, చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. మీడియా ముందుకు వెళ్ళిన తర్వాత చాలా సీరియస్ తీసుకున్నాను నేను ఆ విషయాన్ని. అప్పుడు కేవలం నరేష్ గారు మాత్రమే స్పందించారు, లేడీస్ అందరితో నరేష్ గారే మాట్లాడారు. కాబట్టి నేను ఎప్పుడైతే మనం కష్టాల్లో ఉన్నప్పుడు అసోసియేషన్ ముందుకు వచ్చి హెల్ప్ చేస్తుందో అలాంటి వాళ్ళే ప్రెసిడెంట్గా కావాలని కోరుకుంటామే తప్ప శివాజీ రాజా గారి వాళ్ళు అవసరం లేదని నా అభిప్రాయం.
అంటే శివాజీరాజు గారు కూడా ఏమన్నా అంటే వాళ్ళని ఆర్టిస్టులని కూడా ఏమన్నా అన్నాడా మామూలుగా అప్పట్లో మిమ్మల్ని ఏమన్నా ఇబ్బందిగా పెట్టాడా?
నన్ను అసలు నాకు పెద్దగా అంత క్లోజ్ ఏం కాదు.
క్లోజ్ ఏం కదా, అంటే
మెంబర్షిప్ కార్డు కోసమని 2-3 సార్లు కాల్ చేయడం అయితే జరిగింది అసోసియేషన్లో.
జరిగింది. ఓకే. మీరు చేయడం జరిగింది, ఆయన ఇవ్వకపోవడం జరిగింది అంతే.
జరిగిన తర్వాత నేను ఇవ్వడం కాదు, అంటే డబ్బులు కావాలి కదా, 1,00,000 రూపాయలు అండి మెంబర్షిప్ కార్డు.
ఓకే.
మేము మాకు వచ్చే మేము మెయింటెనెన్స్కే, మాకు ట్రావెలింగ్స్కే, వాటికే మాకు అయిపోతుంది వచ్చే శాలరీస్ అవంతా పేమెంట్స్ ఏవైతే.
అవును.
1,00,000 రూపాయలు అయితే మేము కొనలేము, తగ్గించండి అదేదో నేను అడిగాను. సరే లైట్ తీసుకున్నా. ఈ లోపల sri reddy రావడం జరిగింది, గొడవలన్నీ జరిగినాయి.
గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, sri reddy ఒక సినిమా ఆర్టిస్ట్గా నేను ఏ రోజు చూడలేదు ఆమె.
ఓకే.
మీరు ఏ సినిమాలో చూసారో నాకు తెలియదండి హీరోయిన్గా,
అంటే తను తీసిన ఒకే సినిమా అది హర్రర్ సినిమా, ఒక సినిమా తీసింది.
ఏదో ఎన్ని సినిమాలు తీసిందో నాకు తెలియదు, కానీ నాకు ఆమె గురించి మాట్లాడితే మాత్రము బూతులే వస్తాయి.
ఓకే.